వినాయకుడి పూజలో వాడే గరక కానీ దర్భ కానీ చాలా విశేషమైన గుణమున్నవి. ఈ గరకని అమృతంతో పోలుస్తారు, అంటే అంత మంచిదన్నమాట. ఈ గరకకి నీటిని శుద్ధి చేసే గుణం ఉన్నది. అందుకే వినాయకుడి దగ్గర పూజ చేసి వినాయకుడితో సహా నీటిలో నిమజ్జనం చేస్తే ఆ నీరు శుద్ధి అవుతాయన్నమాట. ఈ గరకకి ఆరోగ్యాన్ని బాగు చేసే గుణం కూడా ఉన్నది. అందుకే ఈ గరకని ఆయుర్వేద వైద్యంలో చాలా వాడతారు. దీన్ని మనము కొంచెం ఒక పిడికెడు గరక తీసుకొచ్చుకొని రాత్రి నీటిలో నానబెట్టి తెల్లారి మరిగించి చల్లార్చి వడగట్టి తాగినట్టయితే మన లోపల ఉన్న ఆర్గాన్స్ అంటే అవయవాలు శుద్ధి అవుతాయన్నమాట. అంటే చెడును తీసేస్తాయి, విఘ్నాలను తొలగించేది ఈ గరక అని అందుకే వినాయకుడి పూజలో వాడతాము. ఈ గరక లేతగా ఉన్నప్పుడు అంటే ఈ గరక మొలిచినాక 7-8 రోజులకి చాలా లేతగా ఉంటుంది. అప్పుడు తీసుకొచ్చుకొని వాడుకుంటే మంచి పోషకాలు ఉంటాయి అన్నమాట. ఇది చూర్ణం కూడా దొరుకుతుంది బయట. అయితే మనము ఈ గరక దొరికినప్పుడు పచ్చిగా అందుబాటులో లేని వాళ్ళు తెచ్చుకొని ఎండబెట్టుకొని ఎండిన గరకను కూడా నీళ్ళల్లో నానబెట్టి మరిగించి వడగట్టి తాగవచ్చు. ఇది ఏంటంటే చాలా మంచిది మనుషులకి, పశువులకి చాలా మంచిది ఆరోగ్యానికి. అందుకే ఈ ఆవులు కూడా, ఆవులు, మేకలు, ఈ గేదెలు కూడా గరకను బాగా తింటాయి. తినడం వల్ల పాలు కూడా మంచి ఆరోగ్యకరమైన పాలను ఇస్తాయి ఈ జంతువులు. అందుకే గరకకి ఇంత విశేషమైన దాన్ని ఇచ్చిండ్రన్నమాట, విలువనిచ్చారు. ఇది దేవతలు అమృతాన్ని పంచుకునేటప్పుడు కొంచెము భూమి మీద పడి ఈ గరక లాగా మారింది అని చెప్తూ ఉంటారు మన పురాణాలలో. అందుకే ఇది వినాయకుడి దగ్గర పూజ చేసి ఖచ్చితంగా ఈ వినాయకుడి నిమజ్జనంతో పాటు ఈ గరికను కూడా నీటిలో వేయాలి, ఉంచుకోకూడదు అని చెప్తారు. వినాయకుడి దగ్గర వాడిన గరక కానీ పువ్వులు కానీ ఏదైనా నిమజ్జనంలో వేసేయాలి అని చెప్తారు. 21 పత్రిలో ఈ గరక ఒకటన్నమాట. ఈ 21 పత్రి ఇవన్నీ వనమూలికలు, అంటే ఇందులో ఆయుర్వేదిక గుణాలు ఉన్నాయన్నమాట. అందుకే వినాయకుడి దగ్గర పూజలో వాడతారు. ఎందుకంటే ఈ మొక్కలు ఒకవేళ ఈ భూమి మీద లేకుండా పోకూడదు అనే ఆలోచనతోటి, వీటిని కాపాడాలని ఆలోచనతోటి ఈ వినాయక పూజలో ఉంచారన్నమాట వీటిని. ఒకవేళ ఎవరైనా వాటిని పీకి పడేస్తాము అని అన్నా కానీ ఏం చేస్తారంటే తెలిసిన వాళ్ళు ఇది పీకద్దు, ఈ మొక్కలు చాలా మంచివి, ఈ వినాయకుడి పూజలో వాడతారు, అందుకే వీటిని ఉంచాలి అని చెప్తారు. అందుకని చెప్పి వీటిని రక్షించాలి, కాపాడాలి, ఈ భూమి మీద ఎప్పటికీ ఉండాలి, మనుషులు ఉన్నంతసేపు ఈ ఆయుర్వేదిక మొక్కలు ఉండాలి అనే ఆలోచనతోటి మన వినాయక పూజలో వాడమని చెప్పారన్నమాట. అందుకే ఈ మొక్కలు ఎక్కడ కనిపించినా కూడా వాటిని కాపాడుకోవాలి, మనము కాపాడుకునే బాధ్యత మనదేనన్నమాట. అందుకని ఇవి మనకి పూజలో వాడమని చెప్పారు. ఏంటంటే ఇట్లా పచ్చిగా మంచిగా ఆకుపచ్చ రంగులో ఉన్న గరక చాలా మంచిది, లేదా దీన్ని ఎండినా కూడా వాడుకోవచ్చు. ఈ లేత దాన్ని మనం నీడలో ఆరబెట్టి దాన్ని మళ్ళీ మనము పొడిలాగా వేసుకునైనా నీళ్ళలో మరిగించుకొని తాగవచ్చు, లేదా ఆ ఎండిన గరకని నీటిలో మరిగించుకొని తాగవచ్చు.